SCD fast service. మా వద్ద లేజర్ మిషన్ పై pens, key chain, metal water bottle, iron water bottles, rings, bracelets, pads లేదా వుడ్ ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ పై పేర్లు వేసి కేవలం 10 నిమిషాల్లోనే ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
నియోజకవర్గ పరిధిలోని గ్రామీణ రహదారుల అభివృద్ధికి నిధులు మంజూరయ్యాయి. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ dr. gottipati lakshmi కృషి ఫలించింది. మొత్తం 10 కోట్ల 17 లక్షల రూపాయల వ్యయంతో 21 కిలోమీటర్ల మేర రహదారులు నిర్మించేందుకు నిధులు మంజూరు కావడం పట్ల ఆయా గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముండ్లమూరు మండలం మారెళ్ల నుండి బట్లపల్లి వరకు 4 కోట్ల 14 లక్షలతో, అలాగే పెదవలగల నుండి సింగనపాలెం రోడ్డుకు 4 కోట్లు, అలాగే మండల కేంద్రమైన దొనకొండ నుండి గజ్జలకొండ రోడ్డుకు మరో 2 కోట్లు మంజూరైనట్లు తెలిసింది.